అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య: మద్యము గ్రోల రమ్మనుచు మారుతి పిల్చెను రామభద్రునిన్. మద్యము గ్రోల రమ్మనుచు మారుతి పిల్చెను రామభద్రునిన్. మద్యము అనగా ఈనాటి మాటల్లో చెప్పాలి అంటే ఏ సారాయో కల్లో లేక మరేమైనా మత్తు పదార్థం అయితే దాన్ని గ్రోల అనగా త్రాగటానికి, స్వీకరించడానికి రమ్మనుచు రామభద్రుని పిలిచారట. రామభద్రునిగా శ్రీరామచంద్రుడు. మరి శ్రీరామచంద్రుడు అంటే సుగుణాభిరాముడు, సద్గుణ సంపన్నుడు, సర్వశ్రేష్ఠుడు, శ్రీమన్నారాయణ అవతారమైనటువంటి ఆ శ్రీరామచంద్రుడుని మద్యం తాగమని పిలవడం ఏమిటి? పైగా పిలుస్తున్న వాడు ఎవరు? మారుతి పిలిచాను. మారుతి అనగా ఆంజనేయ స్వామి, కపిశ్రేష్ఠుడు, నవవ్యాకరణ నిర్మాత, శ్రీరామచరణదాసుడు. అటువంటి హనుమంతుడు, అటువంటి ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుని ఎలా మద్యం త్రాగడానికి పిలుస్తాడు? కాబట్టి ఈ సమస్య ఎంతో అసమంజసంగాను విడ్డూరంగాను ఉన్నది. మరి దీన్ని ఎలా పూరిద్దామో చూద్దాం. చోద్యమే చూడ చోద్యమే చూడ భీముడు రజోగుణవంతుడు వచ్చే వీటికిం. చోద్యమే చూడ భీముడు రజోగుణవంతుడు వచ్చే వీటికిం. పాద్యమునిచ్చి రమ్మనుచు పల్కితి స్వాగత వాక్కులంతటన్. పాద్యమునిచ్చి రమ్మనుచు పల్కితి స్వాగత వాక్కులంతటన్. ఖాద్యములారగించి తరి ఖాద్యములారగించు తరి కానగ వచ్చెను భద్రుడచ్చటన్. ఖాద్యములారగించు తరి కానగ వచ్చెను భద్రుడచ్చటన్. మద్యము గ్రోల రమ్మనుచు మారుతి పిల్చెను రామ భద్రుడిన్. మద్యము గ్రోల రమ్మనుచు మారుతి పిల్చెను రామ. మద్యము గ్రోల రమ్మనుచు మారుతి పిల్చెను రామ భద్రునిన్. ఈ పూరణని మనం శ్రీకృష్ణుడు బలరాముడితో మాట్లాడుతున్న మాటలుగా పూరించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు శ్రీకృష్ణుడు? రామ, రామ అనగా ఓ బలరామ, చోద్యమే చూడ భీముడు రజోగుణవంతుడు వచ్చే వీటికి. భీముడు మన మన వీటికి అనగా మన ద్వారకాపురానికి వచ్చాడు, ద్వారకా నగరానికి వచ్చాడు. అతను రజోగుణవంతుడు, కొంచెం కోపం ఎక్కువ శ్రీ భీముడికి. అర్జునుడితో కనుక మనం పోల్చి చూస్తే భీముడికి కొంచెం కోపం ఎక్కువ. సాధారణంగా మనకి ఆ మన పట్టణానికి అర్జునుడు వస్తూ ఉంటాడు, కానీ ఈసారి భీముడు వచ్చాడు. చూడటానికి ఇది కొంచెం చోద్యము, కొంచెం విచిత్రంగా ఉంది.
పైగా అతను మన మేనత్త కొడుకు, కుంతీదేవి మన మేనత్తకు కుమారుడు. కాబట్టి పాద్యమునిచ్చి రమ్మనుచు పలికితి స్వాగత వాక్కులంతటన్. కాబట్టి రావడంతో అతన్ని స్వాగత సత్కారాలు చేసి కళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి రమ్మని తీసుకొని వచ్చాను మన నగరంలోకి, మన అంతఃపురంలోకి. ఖాద్యములారగించు తరి, మరి ఎంతైనా భీముడికి ఆకలి ఎక్కువ కదా, అందుకని రాగానే కొంచెం ఆహారం పెట్టాను. తినటానికి ఖాద్యములు తినటానికి పదార్థాలు పెట్టినప్పుడు అతను తింటూ ఉన్నారు. ఆ తరి ఆ సమయంలో కానగా వచ్చిన భద్రుడచ్చటన్, భద్రుడు అక్కడికి వచ్చాడు. అయితే ఎవరి భద్రుడు? శ్రీకృష్ణుడు వసుదేవుని యొక్క కుమారుడు. వసుదేవుడు దేవకి ఇలా యొక్క కుమారుడు శ్రీకృష్ణుడు. అయితే వసుదేవునికి దేవకి కాకుండా మొత్తము పద్దెనిమిది మంది ఆ భార్యలు ఉన్నారు. వారిలో రోహిణి ద్వారా పుట్టినవాడు బలరాముడు. సాధారణంగా మనకి మన ఆ పురాణాల్లో కానీ ఎక్కడైనా ఈ శ్రీకృష్ణుడు బలరాముడు మాత్రమే కనబడుతుంటారు. కాక కాకపోతే వీరు కాకుండా ఇతరులు కూడా అనేక మంది ఉన్నారు సంతానం వసుదేవుడికి. వాళ్ళలో ఒకడు భద్రుడు. ఇతను వసుదేవుడికి పౌరవి అనే భార్య ద్వారా, పౌరవి అనే పేరున్న భార్య ద్వారా పుట్టినవాడు భద్రుడు. కాబట్టి ఆ భద్రుడు వచ్చాడు. ఎందుకంటే అతను శ్రీకృష్ణుడికి సోదరుడే. శ్రీకృష్ణుడికి సోదరుడు అన్న అంటే అతనికి కూడా కుంతీదేవి మేనత్తే అవుతుంది. కాబట్టి భీముడు మేనత్త కొడుకే. కాబట్టి తన మేనత్త కొడుకుని చూడటానికి భద్రుడు కూడా అక్కడికి వచ్చాడు. అప్పుడు భీముడు మద్యము గ్రోల రమ్మనుచు మారుతి పిలిచాను. ఇక్కడ మారుతి అనగా ఆంజనేయ స్వామి కాదు, మారుతి అనగా వాయుదేవుని యొక్క కుమారుడు. భీముడు కుంతీదేవికి వాయుదేవుని యొక్క వరప్రభావం వల్ల పుట్టినవాడు కాబట్టి అతను కూడా మారుతి. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి కాదు, మారుతి అనగా భీముడు మాత్రమే. కాబట్టి ఈ భీముడు మద్యము గ్రోల రమ్మని పిలిచాడు. మద్యం త్రాగడానికి రా అని పిలిచాడు. ఎవరిని? భద్రుని. భద్రుని పిలిచాడు. అనగా శ్రీకృష్ణుడి యొక్క సోదరుడైనటువంటి భద్రుని పిలిచాడు అని శ్రీకృష్ణుడు rama భద్రుడు ఇలా పిలిచాడు అన్నట్టుగా శ్రీకృష్ణుడు బలరాముని సంబోధిస్తూ చెప్పినటువంటి విధ చెప్పిన విధంగా మనం ఈ పూరణ చేయడం అనేది. ఇక్కడ మనకి rama అంటంలో అది సంబోధనగా తీసుకుని బలరాముడి ద్వారా అన్నట్టుగా చెప్పాము. అదేవిధంగా భద్రుని శ్రీకృష్ణుడికి సోదరుడైనటువంటి వసుదేవ పౌరవిల కుమారుడైనటువంటి భద్రునిగా స్వీకరించడం అయినది. కాబట్టి ఇక్కడ శ్రీరామచంద్రుడికి హనుమంతుడికి ఎటువంటి దోషము లేదు. ఇది కేవలం భీముడు భద్రుడు మాత్రమే సంబంధించిన విషయం మాత్రమే. కాబట్టి చోద్యమెచూడ భీముడు రజోగుణవంతుడు వచ్చే వీటికి పాద్యమునిచ్చిరమ్మనుచు పల్కిది స్వాగత వాక్కులంతటన్ ఖాద్యములారగించుతరి ఖాద్యములారగించుతరి కానగ వచ్చిన భద్రుడచ్చటన్ మద్యము గ్రోలరమ్మనుచు మారుతి పిలిచెను rama భద్రుని.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు.